బావ కూడా పోగవచ్చు, ఏమైనా తెలిసే అన్నగడికి అట్లా అయ్యవచ్చు. అన్న లేపిరు ఏదో ఒకటి, వాడు ఉబ్బిండు.
అవునే వాళ్ళే భీమన్న నువ్వు ఇట్లా అందరూ రాయే అది నచ్చితే తిరుపతి వస్తాడని వాళ్ళు అనవచ్చు. నువ్వు వాళ్ళ మాట పట్టుకొని ఈ రసలో నువ్వు బాధించినవు. ఈతకేర్రు మంచిగా ఉందా ఇప్పుడు భాగవతం?
నాకే
అది ఇంట్లోనే ఉంది కాదే.
నాకే మెరకత్తమ్మ పోరగాళ్ళకి ఇంత పని చేస్తారని. పోరగాళ్ళని ఇటు రాని ఇంత పోగ పెట్టాలి
నిన్నెయ్యాలి మొదలు, నిన్నెయ్యాలి.
నువ్వు పోరగండ్ల మాట పట్టుకొని నువ్వు ఇంత పొడుగు చేసి ఇంకా పోరగండ్లు ఇట్లా అని అంటున్నావా? ఆ పోరగండ్ల మాట నమ్ముకుంటారానే?
నువ్వు తాగుపో, నువ్వు గోలేసుకో, నువ్వు గంగల పో, నువ్వు గోసావు.
ఎవరు దొరుకున్న బయలు వాళ్ళే పడతారు గిదేనేమో.
ఏమడుతురు బా, ఏమంది వెళ్ళి బాగా ఆడుతుంది.
నువ్వు ట్రారా,
ఏంద్రా?
నా పిల్లలకి జ్వరం వచ్చింది ఇప్పుడు ఎవర్రా బాధ్యత?
అవో నీ పైన తర్వాత నాదికేం బాధ్యత రా? నీ బాధ్యత ఉంటుంది, నా పైన తర్వాత నా బాధ్యత ఉంటుంది.
అవురా నువ్వు అది నువ్వు పిక్నిక్ నారా?
పోయాను
నువ్వు బాగా అమ్ముతా నాకు తిక్కలేసిన అంటే.
హే నారా మీరు అంతలంగతనం ఎందుకురా? లేనితోటి ఇలా కూల చెప్పినావు, ఆ వాళ్ళు ఈత కాని పోతే పోరికి జ్వరం వచ్చింది.
ఒక పోరగాళ్ళు అడిగి నేను చెప్పిన.
అంటే వాళ్ళు అడిగితే నువ్వు చెప్తావా బావ? అట్టిగా నా పానం నట్టం చేసినావు, నీకేమైనా న్యాయం అవుతుందా చెప్పు?
అది కాదవ్వా, నేను తోడు పోతున్నా, పోరగాళ్ళు పిలిచారు. ఈ ఊరికొచ్చి ఏమంటది, బావా అక్కు నువ్వు పిక్నిక్ వేరటగా అన్నది. పోయానన్నా నా తప్పనే?
ఎటు వేర్రా? పిక్నిక్ రా, పిక్నిక్ కాదురా.
ఏదోటి నీ పోయినామంటే అడిగితే చెప్పిన.
అవునే, నీకు వాళ్ళు ఎటు పోతే నీకెందుకే?
ఎందుకు బావ మరి అట్లా చేసినావు? మరి మేము పోలేదు మరదలు, మేము ఇంటికాడనే ఉన్నాం, ఈత కొట్ట పోలేదంటే నేను సప్పుడే కుందును కదా, నాకు ఇప్పుడు ఇట్లా అయ్యేదా?
వాళ్ళు ఎటు పోతే నీకెందుకే? పిక్నిక్ పోతే ఎటనే పోతారు, పనికి పోతారు, నీకు అవసరం అతను నువ్వు పోడు.
ఇగో నీకు న్యాయం కాదు బావ, నా పాపం తలుగుతుంది.
ఆవానికి న్యాయం కాదు కానీ తోట తొడ కోసుకుంటే నువ్వు మెడ కోసుకుంటావా? ఆడ ఏం చేస్తే అది చేయాలన్నది ఉందా?
ఏమైనావా విన్నావా? నీ సాట నిన్నావే.
నీ వాళ్ళు ఏం చేస్తే అది చేయన్న మరి నువ్వు ఇంటికన్నా ఉన్నారు వాళ్ళు పోలేదు.
మనం
దీని ఇది హైదరాబాద్ ఫస్ట్ ఇది
ఇది అడిగినందుకు అది చెప్పిండు.
అరే నన్ను అడిగింది నేను చెప్పిన, నా తప్పులేదురా.
దీన్ని.
సరే కానీ బావా ఇంకొకసారి నా ఇంటి ముంగట కనబడుకున్నాడు.
ఎందుకు? నీదా మా ఉంది మా తమ్ముంది.
నువ్వు ఎవరు ఏం చెప్తే అదే నమ్ముతావానే? నీ ప్రాణం ఆరోగ్యం చూసుకోవా? మంచిగా గోలేసుకో, తక్కువ అవుతుంది. పోరగాళ్ళు చెప్తే పోరగాళ్ళ మాట వింటావు, భీమా చెప్తే భీమన మాట వింటావు కాదా? ఆ పోరగాళ్ళు సొబతి పట్టకు అని తిరుపతిని కూడా లంగా పోరగాళ్ళు పాడారు.
సరే
ఇంకోసారి ఇటు ఇటు వస్తే గదరాయించు, ఇంటికాడ రాని కాలను పోరగాళ్ళు పాడువాడు.
సరే. ఈత పాడుగా నా సావుకొచ్చింది.
అవ్వా జల్దీ అయితే నీకు ఉగ్గమొత్తు
నేను చెప్తా తీరా, నువ్వు తోలుతావు.
చెప్పుదు కానీ ఇంకా పోనకుతో భయం చెప్పు. ఆ బాయిలో గీత వచ్చారు, ఒక్కరు కూడా భయం లేదు. మీకలు దుంకుతుర్రు అంటే పోరాలు.
అరే పొరాల గురించి తీసి పెట్టరా. ఆ పొరాలు దుంకు దుంకు అంటే దుంకుడేనారా? ఇక కొంచెం భయం లేదారా పెయ్యిలా?